అందరికీ హాయ్ అండి. ఈరోజు guppedantha manasu serial చూసారా? ఎంతమందికి నచ్చింది? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. శైలేంద్రని రిషి నా భార్యని నువ్వు ఇంకొక మాట తక్కువగా మాట్లాడినా కూడా బాగుండదు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చిన తర్వాత శైలేంద్ర రిషి దగ్గరికి వెళ్ళి రిషి అని పిలుస్తాడు. ఏంటన్నయ్య అంటే నువ్వు నిజంగా రంగవేనా అని అడుగుతాడు. అదేంటన్నయ్య, నేను రంగనే, నీకెందుకు అలా డౌట్ వచ్చింది అని రిషి అడుగుతాడు. మరి నువ్వు రంగవైతే వసుధారకి అంత సపోర్ట్గా ఎందుకు ఉంటావు అని శైలేంద్ర అయితే అడిగాడు. అప్పుడు రిషి అలా చెప్పకపోతే ఆ మేడం గారి దగ్గర నేను దొరికిపోతాను కదా అన్నయ్య అని రిషి తెలివిగా చెప్తాడు. రిషి ప్లాన్ ప్రకారంగా ఇంతకీ ఖచ్చితంగా నీకు ఎండి కావాలని అంత కోరికగా ఎందుకు అన్నయ్య, మీ బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ అలా అవ్వడానికి నువ్వే కదా కారణం అని తెలివిగా అడుగుతాడు. శైలేంద్ర చెప్పబోతూ మధ్యలో డౌట్ వచ్చి నేనేంటి అన్ని విషయాలు వీడి దగ్గర చెప్పేస్తున్నాను, అమ్మో చెప్పకూడదు అనుకొని అదేంటి తమ్ముడు అలా అడుగుతున్నావు, మా ఫ్యామిలీనే కదా, మా ఫ్యామిలీని నేనెందుకు అలా చేస్తాను అని శైలేంద్ర ఈ రోజైతే రిషి దగ్గర తప్పించుకున్నాడు. సర్లే తమ్ముడు, నువ్వైతే వసుధార వాళ్ళ ఇంటికి వెళ్తున్నావు, అక్కడ జాగ్రత్తగా ఉండు అని చెప్తాడు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.